జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదిగో చూస్తున్నారు కదా, మళ్ళీ ఇంకో DIY ఏదో స్టార్ట్ చేశాను నేను. ఇది యాక్చువల్లీ పాప్సికల్స్ తోటి అనమాట. నా దగ్గర కలర్డ్ పాప్సికల్స్ ఆల్రెడీ ఉన్నాయి, అందుకని నేను దాంతో స్టార్ట్ చేసుకున్నాను. లేకపోతే ప్లెయిన్ వుడెన్ కలరే వస్తాయి కదా, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. అదే అండి, ఐస్ క్రీమ్ స్టిక్స్ అంటారు కదా అవి. ఇవి నేను లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి వాడడం కోసం తెప్పించాను అనమాట. ఉన్నాయి, సర్లే వీటితో చేద్దాము, కలర్ఫుల్గా ఇంకా బాగుంటుంది అన్నట్టు అనుకుని వీటితోటి స్టార్ట్ చేశాను అనమాట. ప్లాంటర్ లాగా వాడుకోవడానికి అన్నట్టుగా స్టార్ట్ చేశాను. మొదట్లో ఫెవికాల్తో అంటించడానికి ట్రై చేశాను, కానీ ఫెవికాల్ చాలా ఇబ్బంది పెట్టింది. వుడ్ మీద అంత సరిగ్గా అంటుకోదనుకుంటా, దానికి వుడ్తో అంటుకునే సపరేట్ ఫెవికాల్ తెచ్చుకోవాలట. సరే, మన ఫెవి బాండ్ అయితే అన్నిటికీ బాగానే అంటుకుంటుందండి. ఓన్లీ థింగ్ is మన చేతులు కూడా బాగా దెబ్బతింటాయి, చాలాసేపటి వరకు పోవన్నమాట, పొరలు పొరల్లాగా అంటుకుని ఉండిపోతుంది. అందుకని ఫెవికాల్ తోటి అవగొడదాం అని అనుకున్నాను. లేకపోతే గ్లూ గన్తో కూడా చేసుకోవచ్చు. గ్లూ గన్ అనేటప్పటికి మళ్ళీ పవర్ సప్లై కంటిన్యూస్ ఉండాలి. అదేమవుతుందంటే మనం ఒకసారి ఆన్ చేసేటప్పటికి గ్లూ రావడం స్టార్ట్ అయిపోతుంది. మనకేమో ఒక చుక్క ఒక చుక్క వేసుకుని ఆ పక్కన పెడితే ఎక్కడ పెట్టామో అక్కడంతా గ్లూ ఇలా కారిపోతూ ఉంటుంది. మళ్ళీ మనకు అవసరం వచ్చి గ్లూ గన్ చేత్తో పట్టుకునేటప్పటికి మళ్ళీ స్విచ్ ఆన్ చేయవలసి వస్తుంది. అలా కొంచెం ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది అనమాట. సరే, ఇంకా అన్నిటికన్నా బెస్ట్ ఫెవి బాండ్ అని చెప్పి దీంతోనే చేస్తున్నాను. ఇలా హెక్సగన్ షేప్లో పెట్టుకున్నాను నేను. స్క్వేర్ షేప్లో కూడా పెట్టుకోవచ్చండి, హెక్సగన్ అయితే ఇంకా బాగుంటుంది కదా అన్నట్టు. ఒకటి ఏంటంటే అన్నీ ఒకే షేప్లో వచ్చేటట్టు చేసుకోవాలి. ఇలా మొత్తం 6 పీసెస్ తయారు చేసుకోవాలన్నమాట. పెద్ద చిన్న రాకుండా చూసుకోవాలి. పేపర్ మీద డ్రా చేసి కూడా, హెక్సగన్ షేప్ డ్రా చేసి కూడా ఫస్ట్ది అలా చేసుకున్నారనుకోండి, అప్పుడు తత్మవన్నీ కూడా ఆటోమేటిక్గా ఫస్ట్ దానిలాగే చేసుకోవచ్చు. నేను పేపర్ మీద డ్రా చేశాను నిజానికి, నాకు అది ఇంకా ఎక్కువ కన్ఫ్యూజింగ్గా అనిపించింది. అందుకని అందాజుగానే ఇలా చేసేసుకున్నాను అనమాట హెక్సగన్ షేప్. సో నాకు అన్నీ అయితే బాగానే వచ్చాయి, మరీ పెద్ద చిన్న లేదు. కొంచెం ఎక్కడైనా కోణాలు కొంచెం తేడా వచ్చినా అదేం పెద్ద మనమేం వేసుకునే బట్టలు ఏం కావు కదా తేడా తెలియడానికి. అందుకని ఒక్క పిసురు ఉన్నీస్ బీస్ వరకున్నా అంతేమీ మనకి ఎబ్బెట్టుగా అయితే అనిపించదు అనమాట. నా దగ్గర సమయానికి గ్లూ స్టిక్స్ అదే ఫెవి బాండ్ కూడా కొంచెం తక్కువే ఉంది. సో మళ్ళీ నేను తెప్పించుకున్నాను అనమాట మళ్ళీ ఫెవి బాండ్ను. ఇంకా ఈ పాప్సికల్స్ కూడా ఇంకా తక్కువయ్యాయి. అవన్నీ కూడా మళ్ళీ సాయంత్రం స్పందన ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. ఇలా ఇదిగోండి, ఒక రింగ్ అయితే ఇలా రెడీ అయింది. కిందకి బేస్ వచ్చేటట్టుగా ఈ గ్రీన్ పార్ట్ కనబడుతుంది చూసారా, అలా బేస్ నేల మీద నిలిచేటట్టుగా అలా పెట్టుకోవాలి. మధ్యలో ఇది కొంచెం పైకి పెట్టుకోవాలన్నమాట.
దాన్ని దీన్ని గ్లూ తోటి స్టిక్ చేశాను నేను. ఏమైందంటే కొంచెం ఎలాగైనా ఇవి పాప్సికల్స్కి కూడా ఏమి పెద్ద వెయిట్ ఉండదండి, అవి చాలా పలచగా ఉంటాయి. సో ఈ ఫెవిబాండ్తో అంటిస్తే ఇది అంటుకోవడం తొందరగానే అంటుకుంది, అది ఇష్యూ కాదు. బట్ కొంచెం ఇలా వాబ్లీ వాబ్లీగా ఊగిపోతున్నట్టుగా ఉన్నాయన్నమాట. అసలు ఆ వాటికి అంటూ వెయిటే లేదు, అలా ఊగిపోతూ ఉండడం కూడా కొంచెం కష్టమైంది నాకు. ఇప్పుడు అనిపిస్తుంది అసలు ఆ రెండింటిని కలిపేసి ఇలా శుభ్రంగా ఈ పురికొస్తాడితోటే జూట్ రోప్ ఉంది కదా దాంతోటే శుభ్రంగా చుట్టేస్తే తతిమా కలర్స్ అన్ని కనబడుతున్నాయి కదా, ఒక దగ్గర బ్రౌన్ వస్తుంది అంతే కదా అటాచ్మెంట్ దగ్గర, అలా కూడా చేసుకోవచ్చు అని నేను చేసిన తర్వాత ఇప్పుడు అందులో కష్ట నష్టాలు నాకు తెలిసాక నేను మీకు సజెస్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా చేయాలి ఇలాగా అని అనుకుంటే నేను దివాళీ లైట్స్ పెట్టుకోవడానికి అన్నట్టు చూపిస్తున్నానండి. లేకపోతే ఏమైనా చిన్న చిన్నవి ఒక చిన్న ఏదో ప్లాస్టిక్ ఏదైనా చిన్న డబ్బాలో మనీ ప్లాంట్ పెట్టి అలా అంత లైట్ వెయిట్ వస్తువులే పెట్టడానికి అవుతుంది. కానీ రియల్ గా మట్టి పోసేసి పెద్ద పాట్స్ పెట్టేస్తామంటే మటుకు ఇవి అంత వెయిట్ తట్టుకోలేవు. దీవాళీ లైటింగ్ అయితే మటుకు బాగా పనికొస్తుంది. సో వచ్చేది దీపావళి కాబట్టి నేను అలా అన్నట్టుగా అనుకున్నాను అనమాట. ఇది ఒక కార్నర్లోనూ పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా టేబుల్ ఉంటే దానిపైన పెట్టుకోవచ్చు, లేకపోతే మేకుకి పెట్టి కూడా పెట్టుకోవచ్చు, డోర్కి, అదే సారీ వాల్కి. నేను వాల్కి అన్నట్టునే చేస్తున్నాను. ఇలా అన్నీ అంటించి అన్నీ మొత్తం 6 పీసెస్ ఒకదానికొకటి అలా స్టిక్ చేసి ఫ్యాన్ వేసి కొంచెం కొంచెం సేపు ఉంచుతూ ఉన్నాను అనమాట. యాక్చువల్లీ నిన్నే నేను ఇది పొద్దున్న అవజేసేసి మధ్యాహ్నానికల్లా నేను వీడియో అప్లోడ్ చేయాలని అనుకున్నాను, కానీ పాప్సికల్స్ లేవు. గ్లూ పర్వాలేదు, గ్లూ గన్ కూడా వాడుకోవచ్చు అత్యవసరం అయితే, బట్ పాప్సికల్స్ కొంచెం తక్కువే అనమాట. సో దానివల్ల నిన్న పెట్టలేకపోయాను. ఇవాళ పొద్దున్నుంచి మళ్ళీ చేసి ఇప్పుడు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో అందువల్ల లేట్ అయిపోయింది. నిన్న ఇదే పెట్టేస్తాను కదా అని అనుకున్నాను, సో నిన్న వీడియో రాలేదు. సో అలా అన్నీ అంటిస్తున్నానండి. వాటి మధ్యలో ఇంకా ఫెవి బాండ్ పోసినట్టుగా చేస్తున్నాను అనమాట, మంచి తిక్కుగా అంటుకుని ఊడిపోకుండా ఉండాలని. కానీ నేను చెప్పిన ఐడియా అయితే బెస్ట్, ఏదైనా తాడుతో శుభ్రంగా కట్టేస్తే ఇంకా అసలు ఊడిపోవడం అంటూ ఉండదన్నమాట. అందులో ఏమైనా చిన్న చిన్న దేవుడి బొమ్మలు లాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఉత్తప్పుడు ఒకవేళ ఏదైనా దేవుడి మందిరంలో పెట్టుకున్నా, పెద్ద దేవుడి మందిరం ఉన్న వాళ్ళు ఇది పెట్టుకుని అందులో కూడా వినాయకుడు, ఒక లక్ష్మీదేవి, ఒక కృష్ణుడు, అలా చిన్న చిన్నవి అలాంటివి కూడా పెట్టుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. ఒకసారి ఏదైనా వస్తువు ఉంది అంటే దాన్ని చాలా రకాలుగా మనం ఉపయోగించుకుంటాం కదా, అలా ఎలాగైనా సరే మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. నేను ముందే చెప్పాను కదా, ఇది హెక్సగన్ షేపే చేయాలని లేదు, స్క్వేర్లా కూడా చేసుకోవచ్చు. హెక్సగన్ అయితే చూడ్డానికి ఇంకా బాగుంటుంది అన్నట్టుగా నేను హెక్సగన్ షేప్లో చేశాను. ఇక్కడండి స్టార్ట్ అయింది నా అసలు కష్టం. హెల్ప్కి ఎవరూ లేరు. రెండు కలిపి మనం మధ్యలో మళ్ళీ పాప్సికల్స్ అంటించాలన్నమాట. దానికి నాకు కష్టమైంది. ఇందులో పోసేసి అంటించేద్దాం అని ట్రై చేశాను, కానీ అందులో పోయడం వల్ల అది ఆ మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట. మధ్యలోకి వెళ్ళిపోయి ఈ పాప్సికల్ సరిగ్గా అంటుకోకుండా ఊడిపోతుంది. నేను ఒక చేత్తోటి అక్కడ పట్టుకున్నాను ఆ రెండు కలిపి, ఒక చేత్తోటి ఇది అంటించడం, అదే చేత్తో గ్లూ స్టిక్ కూడా గ్లూ కూడా రాయడం, ఇవన్నీ కొంచెం కష్టమైన పనేనండి. ఇంకొకళ్ళు ఎవరైనా పైన పట్టుకుని ఉంటే కదిలిపోకుండా మనకి ఇది అంటించడానికి ఎక్కువ టైం పట్టదు. నేను మీకు వీడియో ఇంత చిన్నది షేర్ చేస్తున్నాను, కానీ నేనైతే ఎక్కువ టైమే తీసుకున్నాను. అండ్ కొంచెం విసుగ్గా కూడా అనిపించింది చెప్పకపోవడానికే. ఊరికే కదిలిపోతూ ఉండి మనం పెట్టినవి ఊడిపోతుంటే చాలా చిరాకుగా అనిపిస్తుంది కదా. చేసిన పని సరిగ్గా రాదేమో అని టెన్షన్ పట్టుకుంటుంది ఫస్ట్. నేను కొంచెం ఎక్కువ టెన్షన్ పడిపోతుంటాను, అది కూడా కారణం అయి ఉండొచ్చు. అది కాక నేను ఎంత తొందరగా వీడియో అప్లోడ్ చేస్తానా అన్న దీని కొద్దీ ఉన్నాను. అదిగో చూసారా, లోపల పోసింది అంతా కిందకి దిగిపోయింది. దానివల్ల మనకు ఉపయోగం అయితే ఏమీ లేదు కదా. ఆ తర్వాత నుంచి ఏం చేశానంటే ఒక్కొక్క పాప్సికల్కి ఆ చివర ఈ చివర కొంచెం కొంచెం గ్లూ అంటించి అలా పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. ఒకేసారి అయిపోతుంది కదా అన్నట్టు, ఈజీ అవుతుంది అన్నట్టు నేను ఇలా చేశాను, కానీ దానివల్ల నాకు ఉపయోగం అయితే ఏమీ అనిపించలేదు. టైం టేకింగ్ అయిపోయింది. ఒక్కళ్ళైనా నాకు పట్టుకుని ఉండుంటే నాకు కొంచెం ఈజీ అయి ఉండేది. సో ఇలా ఇలా చేసుకుంటూ మెల్లిగా ఇక్కడ ఈ చివర ఆ చివర ఆ మధ్యలో కొంచెం పైకి పెట్టాం కదా, అక్కడ మొత్తం 3 ప్లేసెస్లో ఈ పాప్సికల్స్ ఇలాగా అంటించుకుంటూ వెళ్తే అప్పుడు 2 లేయర్స్ సెపరేటెడ్ బై పాప్సికల్స్ లాగా క్లియర్గా తెలుస్తుంది. మీరు లాస్ట్లో పిక్ చూస్తారు కదా, మీకు అర్థమవుతుంది. ఇదిగో అన్నీ అంటించాక ఇలా వచ్చింది ఫైనల్గా. ఆ డిస్టెన్స్ అది ఎలా ఉండట్లేదు అనమాట, చేత్తో పట్టుకుని మేనేజ్ చేయవలసి వస్తుంది. ఇదిగో అండి ఫైనల్ అవుట్కమ్ ఇలా వచ్చింది. మొత్తం అన్నీ అంటించాను చూడండి. ఇక్కడ ఈ కింద, మళ్ళీ ఈ పక్కన ఈ మధ్యలో ఇగో ఇది, మళ్ళీ ఈ కింద, అలా 3 ప్లేసెస్లో మనం అంటించుకోవాలన్నమాట. వీటి మీద మనం దీపాలు కానీ అవి ఇందాక చెప్పాను కదా, అలాంటివన్నీ ఏమైనా మనం పెట్టుకోవచ్చు. చిన్న చిన్న అమ్మవారి విగ్రహాలు కానీ అయ్యవారివి కానీ ఎవరో ఒకరివి ఇలా పెట్టుకోవచ్చు. ఇది టేబుల్ మీద పెడితే ఇలా ఉంది, ఇదిగో గోడ మీద పెడితే ఇలా ఉంది. ఒకటే మేక్కి నేను పెట్టాను, అక్కడ మా రూమ్లో ఒకటే మేక్ ఉంది. ఇప్పుడు నేను చేతితోటి ఎక్కడైతే సపోర్ట్ చేస్తున్నానో అక్కడ కూడా ఇంకొక మేక్ ఉంటే అప్పుడు ఇలా కిందకి జారిపోతున్నట్టు రాకుండా పైకి వస్తుంది అనమాట. ఫైనల్లీ అవుట్కమ్ అయితే బాగుంది, కలర్ఫుల్గా ఉంది.
కలర్ పాప్సికల్స్ యూజ్ చేయడం వలన దివాళీకి మంచి అందం వస్తుందని నేను అనుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today, folks. Jai Hind.